యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం పరిధిలోని మాందాపురం గ్రామంలో నూతన గ్రామపంచాయతీ భవనం ప్రారంభోత్సవం ముఖ్య అతిథిగా MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని ప్రారంభించినారు. గ్రామ శాఖ అధ్యక్షులు పల్సం నవీన్, మాజీ సర్పంచి సోలిపురం సాగర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ కుసంగి రాములు సమక్షంలో ఎమ్మెల్యే పాల్గొని శంకుస్థాపన చేసినారు. ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ప్రజాపాలనలో భాగంగా ప్రజలకు మౌలిక వసతులతో పాటు గ్రామానికి కావలసిన ప్రభుత్వ భవనాలకు నిధులు కేటాయించి నూతన భవనాలు నిర్మించుకుందామని, గ్రామానికి కావాల్సిన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీ మోరీలు ఇంకా ఇలాంటివి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసుకుందామని అన్నారు. గత పాలకులు ఇలాంటి విషయాలు పట్టించుకోలేదని మీడియాతో మాట్లాడినారు. గ్రామ సర్పంచ్ దంతూరి యాదమ్మ అంజయ్య, ఉప సర్పంచ్ కుసంగి రాములు మరియు వార్డు మెంబర్లు, గ్రామ పంచాయతీ స్థల దాతలు సోలిపురం ఉపేందర్, సోలిపురం వెంకటరెడ్డి పాల్గొన్నారు. స్థల దాతలను ఎమ్మెల్యే గారు శాలువాలతో సన్మానం చేసినారు.
సార్. అదేవిధంగా సోల్పురం చెన్నారెడ్డి గారు కూడా, చెన్నారెడ్డి సార్ గారికి మన పెద్దలు గౌరవనీయులు కుంభం అనిల్ రెడ్డి గారు సన్మానం చేస్తారు. అదేవిధంగా ఈ బిల్డింగ్ ఇంత మంచిగా నిర్మించి మనకి అందజేసిన మన కాంట్రాక్టర్ నరసింహ గారు, నరసింహ గారు, నరసింహ గారు
బ్లూ షర్టు బ్లూ వచ్చింది షాల్.
సార్, నరసింహ గారు కాంట్రాక్టర్ ఈ సకాలంలో మన బిల్డింగ్ అందించారు.
నరసింహ అమ్మ బాగానే కడుతున్నావు, మంచిగా ఫాస్ట్ కొట్టేస్తున్నావు. బిల్లులు వస్తున్నాయా మరి? ఎంబడే బిల్లు వచ్చినా రాకుండా కడతాడు ఈయన. వెనక ముందు లేట్ అయినా.
ధన్యవాదాలు. మన మండలంలో మొట్టమొదటిసారిగా మన గ్రామంలో సర్పంచ్ ఎన్నుకున్న.
అవుతుంది, చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. 14 ఊర్లలో 14 గ్రామ పంచాయతీ 14 మహిళా శక్తి బిల్డింగ్లు శాంక్షన్ చేసినాము, శాంక్షన్ అయినాయి. అందులో మొదటిది అక్కంపల్లి, తర్వాత చిత్తాపురం, తర్వాత గొల్లపల్లి, గోపరాజుపల్లి, కంచనపల్లి, మాందాపురం ఇప్పుడు స్టార్ట్ చేసుకున్నాం. బుద్ధాపురం, నర్సాయిగూడెం, పైల్వాన్పురం, ప్రొద్దటూరు, పులిగిల్ల, వలిగొండ, వెల్వర్తి, వేములకొండ. ఈ 14 ఊర్లు మనం ఈరోజు చేసుకుంటున్నాం. ఎక్కడిదక్కడ గ్రామ సర్పంచులు కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసుకోండి. రేపు కానీ ఎల్లుండి కానీ స్టార్ట్ చేసుకోండి. ఈరోజు మాందాపురం, వలిగొండ కంప్లీట్ చేసుకోండి.